ఇది చూస్తున్నారు కండి, ఒక మనం మంచి ఒక అందమైన గ్రామానికి అయితే వచ్చినాం, కనిపిస్తుంది కండి. అదే ఒక చిన్న గ్రామము. ఈ గ్రామం పేరు వచ్చేసి తుమ్మగూడ. తుమ్మగూడ అనే గ్రామం అండి, కనిపిస్తుంది. ఇది ఒక గూడెం, మన ట్రైబల్కి సంబంధించింది, ఇది గోండ్స్కి సంబంధించింది. ఇక్కడ ఒక 10 కుటుంబాలు అయితే నివాసం అయితే ఇస్తాయి. ఇక ఇప్పుడు మన పడ్డ వర్షాలకైతే మంచి వాళ్ళు అంతా భూమి అయితే ఇట్లా సేద్యం చేసేసుకొని మంచిగా అంతా పంట ఆల్రెడీ మొలకలు వచ్చేసినాయి, కనిపిస్తున్నాయి కదండి, ఆల్రెడీ కనిపిస్తున్నాయి. ఇవన్నీ మన పత్తికి సంబంధించినవి. ఇదంతా మీయేనా ఇదంతా?
మావే.
ఎన్ని ఉంటాయి చెట్లు ఇక్కడ, మామిడి చెట్లు అందాల?
ఉంటాయి 60 దాకా.
60 దాకా ఉంటాయి. ఇది ఇప్పుడు ఇది తీయటేనా కాయలు ఇవి?
అవు, ఫుల్.
మొన్నదా కాసినాయి ఫుల్. అవునా? పోయిందండి మీ తోటల దాకా పోయిందండి అట.
ఇటు.
ఇప్పుడు అది మక్కేస్తారు కదా, ఎక్కడ వేస్తారు?
ఇక్కడనే ఇగో ఇక్కడ కనబడు.
అవునా? అంతా చూస్తున్నారు ఎంత గ్రీనరీ అయిపోయింది. ఈ పడ్డ వర్షాలకైతే చాలా గ్రీనరీ అయిపోయింది. చూస్తున్నారు ఇదంతా అంతా మొత్తం ఎంత పచ్చదనం అయితే మొత్తం ఆవరించుకుంది, కనిపిస్తుంది కదా. దాని తోటల వరకు కదా వాళ్ళు మక్కేస్తున్నారట. వీళ్ళు ఇక్కడ సైడ్ ఏమేమి వేస్తారా మీరు?
మేమా?
ఏమేమి వేస్తారు పంటలు?
పంటలు మొత్తం వేస్తాం, రకాలు రకరకాల పంటలు వేస్తాం సార్.
ఎన్ని రకాలు అంటే ఇప్పుడు ఏమేమి వేస్తారు ఇక్కడ తినడానికి? అంటే ఇప్పుడు
గోధుమలు, మొక్కజొన్న, పత్తి.
పత్తి కూడా వేస్తారా?
అవు.
ఇప్పుడు గోధుమలు వేస్తారా?
గోధుమలు వేస్తాం.
ఎప్పుడు వేస్తారు గోధుమలు? ఇప్పుడు ఈ వర్షాలకి వేస్తారా ఇట్లా?
వర్షాలకి.
వర్షాలు పడ్డప్పుడు వేస్తారా?
అవు.
ఇప్పుడు బోర్లు ఉన్నాయి మీకు ఇటు సైడ్?
బోర్లు ఒకటే ఉంది సార్.
బోర్ ఒకటే ఉందా?
అవు.
ఆహా. ఇప్పుడు అక్కడ పై వరకు వేస్తారు మొత్తం వ్యవసాయం?
అవు.
అదంతా?
అంత మొత్తం.
ఇప్పుడు ఈ సమ్మర్లో ఏమి ఉండదు కావచ్చు ఇక.
సమ్మర్లో ఉండదు.
వర్షాకాలంకే ఇదంతా చేస్తారు అన్నట్టుగా.
వర్షం. అవు.
చూస్తారు కానీ ఇదంతా పోడు వ్యవసాయం అంటారు. ఇప్పుడు గిరిజనులకి ఏంటంటే ఇక్కడ ఈ అటవీలో ఉన్నటువంటి భూములు ఉన్నాయి కదండి, ఇదంతా పోడు వ్యవసాయానికి కిందకే వస్తున్నట్టు. వీళ్ళకు కొద్ది మంది బోర్లు ఉన్న వాళ్ళు బోర్ వేసుకుంటారు, లేని వారైతే. నీ కాలేజీ?
కాలేజీ లాల్ టేకడి.
లాల్?
లాల్ టేక్డి.
లాల్ టేక్డి అంటే ఇప్పుడు అది ఏడా మన ఉట్నూరు దగ్గరనా?
ఉట్నూరు సైడ్. అవు.
ఇది రెసిడెన్షియలే కదా?
అవు.
అదే అదే. ఇప్పుడు వెళ్ళలే మరి ఇంకా?
ఇంకా వెళ్ళలేదు సార్.
<laughs> స్టార్ట్ అయినాయి కదా స్కూల్స్ ఆల్రెడీ?
స్టార్ట్ అయినాయి. పోతాయి ఇక.
అక్కడ నుంచి వచ్చిన చూస్తున్నాం కానీ అదే పల్లె. ఇట్లా మనం గట్ల పైనుంచి వీళ్ళ తోటలోకి వెళ్తున్నాం. అక్కడ మక్క పెడుతున్నారట, అక్కడ వరకు వెళ్ళి ఒకసారి చూద్దామని చెప్పేసి. అంతా ఆల్రెడీ క్లీన్ చేసుకున్నది అంతా, అదంతా ఫారెస్టే కదా?
ఫారెస్ట్.
ఇప్పుడు ఏమైనా వస్తా ఇటు మనం జంతువులు?
జంతువులు ఏం రావు సార్ ఇటు.
పందులు కానీ?
పందులు అయితే వస్తాయి.
<laughs> వేరే ఏం రావు కావచ్చు.
వేరే ఏం రావు.
ఇంతకుముందు ఉంటుండేనా మన దుప్పులు కానీ అట్లాంటి?
ఉంటుండే అప్పుడు.
ఇప్పుడు ఉన్నాయా? ఇప్పుడు లేవు. అంటే ఇక అంతా నశించిపోతున్నాయి.
తగ్గిపోతున్నాయి.
ఆ?
అడవి చిన్నది అయిపోయింది కదా. కరెక్ట్, మీరు అన్నది వాస్తవమే. అడవి చిన్నది అయిపోయింది. ఈ భూములు అనేటివి ఎక్కువ ఏంటి మన సేద్యం ఎక్కువ వేయడం వల్ల కదా, అవిటికి కూడా పాపం ప్లేస్ లేకుండా అయిపోతుంది.
అయిపోతున్నాయి.
ఇటు చలి కూడా ఎక్కువ ఉంటుంది అనుకుంటా.
ఎక్కువనే ఉంటుంది
కదా. అయితే ఇదంతా ఎంత క్లీన్ చేసుకున్నారు, ఇదంతా దున్ని మంచి సాఫ్ చేసుకొని వ్యవసాయానికి అయితే ఆల్రెడీ ఎంత పత్తి వేసేసారు. ఇప్పుడు అది ఎట్లా, ఇప్పుడు మక్క వాళ్ళకు బోరు ఉన్నదా అక్కడ? లేదు కావచ్చు, ఉన్నదా?
లేదు.
బోర్ లేదా?
బోర్ లేదు, ఓన్లీ వానలతోనే.
వానకే.
వానకే.
ఇప్పుడు దీనికి మందు ఎక్కువ వేస్తారా? ఎట్లా మందు వేస్తారా?
మందు ఒకసారి వేస్తారు.
అంతే.
అంతే.
ఆహా. ఇప్పుడు ఇది మక్కలు మన బుట్ట మక్క అంటారా లేకపోతే మన అమ్మేసేస్తారు? ఇది అమ్ముతారా?
అమ్మేస్తారు. అవు.
ఆహా. చూస్తున్నారు కదండి. అసలు ఇదంతా కాలనేది చిన్న పిల్ల కాలనేది. వర్షం పడ్డప్పుడు వార్త కావచ్చు అనుకుంటా. ఒక చిన్న పిల్ల కాలనేది మనం ఆడుతున్నాం. వర్షం మన పడ్డ వర్షాలకైతే మంచిగానే కొట్టుకపోయింది కదా.
కొట్టుకుపోయింది.
నీకు అనిపిస్తుంది కానీ అది ఇదంతా ఫారెస్ట్ అండి, కనిపిస్తుంది కదా. ఇంత డీప్ ఫారెస్ట్లోనే ఇది లాస్ట్లో ఇట్లా చేసుకుంటారు అన్నట్లు. ఇప్పుడు ఇదంతా ఒక్కోళ్ళదేనా? మీరు ఎవరిది? మీ చిన్న వాళ్ళది?
మా తాత అయితే.
మీ తాతయ్య వాళ్ళదే? ఆహా. చూస్తున్నది వాళ్ళ తాతయ్య వాళ్ళ. ఇదంతా దున్నేసి ఇదంతా మక్క పెట్టిరంతా కదా.
మొక్క పెడుతుండే ఈ రోజే.
ఈరోజు పెడుతున్నారా? చూస్తున్నారు, ఇదంతా మక్కనేస్తున్నారు అన్నట్లు. వీళ్ళంతా మన గోన్స్ సంబంధించిన వాళ్ళ ఈ పోడు వ్యవసాయం సంబంధించినంత మక్క క్లీన్ అయితే చేసుకుంటున్నారు. ఇది ఇప్పుడు లేట్ వేస్తారు, ఇది పత్తి తర్వాత వేస్తారు మక్కని?
మొక్కని లేటే.
లేటే ఉంటుంది కదా. ఆహా. మంచిగా పడ్డది వర్షం ఇటు. నిన్న పడ్డదా నైట్ వర్షం ఇటు?
నైట్ పడ్డది ఫుల్.
ఫుల్ పడ్డదా? సాయంత్రం స్టార్ట్ అవుతుందా?
సాయంత్రం.
ఆహా. కుక్కలు ఇది చూస్తున్నారు కదండి, ఇదంతా మన మక్కనైతే ఇస్తా ఉన్నారు. వీళ్ళకి ఒక 3 ఎకరాలు ఉంటుందట. చూస్తున్నారు కదా, ఇది ఎకరానికి ఎంత వేస్తారమ్మా? చూస్తున్నారండి, ఆరిద్ర పురుగులు అయితే కనిపిస్తున్నాయి కదా.
1 కేజీ.
మా సైడ్ అయితే ఆరిద్ర పురుగులే లేవట్ సైడ్ అన్ని చనిపోతున్నాయి మందులు వేసుడికి. ఎకరానికి ఎంత వేస్తారు ఇది? ఎన్ని బ్యాగులు వేస్తారు?
కేజీ.
కేజీ బ్యాగ్ వేస్తారా?
అవును.
వీటి మొత్తం ఎన్ని ఎకరాలు ఉన్నదమ్మా?
మొత్తం 3 ఎకరాలు.
3 ఎకరాలు ఉందా?
అవును.
ఆహాహా. బ్యాగ్ ఎంత వస్తుంది కేజీ అట్లా మీకు? సొసైటీ నుంచి తీసుకొచ్చుకుంటారా ఎట్లా?
అవును.
సొసైటీ నుండేనా?
సొసైటీ నుంచి దుకాణంలో, సొసైటీలో దొరకకపోతే దుకాణంలో తీసుకుంటారు.
అవునా? మాకు ఇప్పుడు ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్ ద్వారా ఇట్లా వేసేస్తారు కదా. ఇప్పుడు ఏంది ఇది మన ఇప్పుడు ఇది ఏ షేడ్ ఏంది అది?
ట్రాక్టర్ ఉంటే ఎక్కువ పడతాయి కదా.
మీరు ఇది ఏ షేడ్ ఏంది ఇది?
మందు.
మందా?
డిఓపి.
డిఓపి అనేది మన ఏరు మన భూమికి బలానికి అయితే ఇటనైతే ఇస్తున్నారు. ట్రాక్టర్ అంటే ట్రాక్టర్ ద్వారా ఇట్లా వేసేస్తారు కదా.
అవును.
అంటే ట్రాక్టర్ అంటే మీకు దేనికి ఇప్పుడు ఇక్కడ ట్రాక్టర్ నడవదా మరి?
నడుస్తుంది కానీ ఎత్తులు ఎక్కువ అవుతాయి కదా.
ఎత్తులు ఎక్కువ అవుతాయనా?
మనం పెడితే మంచిగా ఉంటది అన్నట్టు.
భూమి కూడా కొద్దిగా ఇక్కడ రాళ్ళు రాళ్ళు ఉంటుంది కదా, ఎంత ఫారెస్ట్ ఏరియా కాబట్టి కొద్దిగా, ఎందుకంటే సరైన సమతులంగా ఉండదు కాబట్టి కదా, ఎత్తు పల్లాలు ఉంటుంది కాబట్టి వీళ్ళైతే ఎడ్లనైతే యూజ్ చేస్తున్నారండి. చూస్తున్నారు కదా అది సంగతి అన్నట్లు. ఇప్పుడు ఎకరానికి ఎంత వస్తుందండి ఇది? ఇక్కడ ఎన్ని బ్యాగులు వస్తుంది ఐడియా ఉందా?
బసం వాంతనా? ఒక్క బ్యాగు.
కాదు, పంట పంట మీరు
పంటనా 10 కేజీలు.
ఇప్పుడు ఎకరానికి ఎన్ని కేజీలు తీస్తారు మీరు? ఎన్ని బ్యాగులు వస్తాయి? ఎన్ని క్వింటాలు మక్క?
అవును, 10.
10 క్వింటాలు వస్తాయా? అవునా? ఆహా. ఇప్పుడు మందు ఎన్నిసార్లు వేస్తారు?
3 సార్లు.
3 సార్లు వేస్తారా? చూస్తున్నారు కండి, ఇక్కడ నుంచి అయితే ఇదంతా సార్లు తీసుకుంటా ఇట్లా వెళ్తున్నారు. వాళ్ళు మా ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారు పిల్లలు. వాళ్ళైతే వాళ్ళ చిన్నాన్న కదా, మా చిన్నాన్న వాళ్ళు అమ్మాయి ఇందాక మనం చెప్తుంది కదండి, వాళ్ళైతే డిఐపి అని ఒక మందు అయితే మందు వేస్తా ఉన్నారంట. భూమి బలానికి అయితే అట్లా వాడతారంట. అది ట్రాక్టర్ అనేది ఇటు సైడ్ రాదు కాబట్టి చూస్తున్నారు కదా, ఎత్తు పల్లాలు ఉంది కదా, భూమి అనేది ఒక సమతలంగా లేదు కాబట్టి ఇట్లా ఎత్తునాదాలు ఉంది కాబట్టి వీళ్ళకు ట్రాక్టర్ అనేది నడవదు అన్నట్లు అది సంగతి. మళ్ళీ ఇట్లా ఇటు సైడ్ వస్తారు అన్నట్టు. ఇప్పుడు ఇది ఎంతసేపు అట్లా అయిపోతుంది అబ్బి? సాయంత్రం అవుతుంది. అవునా? చూస్తున్నారు కదండి. ఎప్పటి వరకు అవుతుంది అమ్మ ఇది? ఎప్పటి వరకు వేస్తారు ఇట్లా?
ఇట్లానా? సాయంత్రం దాకా.
సాయంత్రం అవుతుందా? అవునా? ఈ వర్షానికే పండుతాయి ఇప్పుడు ఇవి?
ఎప్పుడు అప్పుడు కూడా పండుతాయి.
ఇప్పుడు చలికాలం.
అవును, అప్పుడు కూడా వేస్తాం.
చలికాలం వర్షం పడదు కదా మరి ఎట్లా?
అటే వేస్తాం.
కిందికి వేస్తారు. చూస్తున్నారు కండి, మందు అయితే పెట్టుకుంటా వేరు కదా వాళ్ళు. ఈ మక్కనైతే ఇస్తా ఉన్నారు ఇప్పుడు. ఇట్లా ఇస్తారని మక్క. అవి పొద్దున్న సాయంత్రం వరకు ఇంతే ఇట్లా అనుకుంటే వేసేసి ఇక్కడ సైడ్ వేసేసారా? మా పక్కకు ఇటు పక్క వేసేసారా? ఇప్పుడు ఈ పక్క వేయాలా? ఆహా. సంగతులు కనిపిస్తుంది కదా. చూస్తున్నారు కదండి, ఇందాక మనం వీడియోలో మాట్లాడిన వాళ్ళందరూ అక్కడ మన వాళ్ళు పనికి వచ్చారు అన్నట్లు. ఒక 9 to 10 members వచ్చారు. ఒక 3 ఎకరాల భూమిని అయితే సేద్యం చేస్తూ ఉన్నారు, కనిపిస్తుంది కదా. అక్కడ వరకు అయితే మక్కేస్తున్నారు పాపం. అక్కడ ఉన్న వాళ్ళు కూడా కొద్ది మంది ఉన్నారు, కనిపిస్తుంది కదా. వీళ్ళందరికీ ఒక 200 చొప్పున 200 రూపాయలు అంటే ప్రొద్దున వచ్చేసి ఈవినింగ్ వరకు మక్క మందు ఇట్లా అనేది వ్యవసాయం అయితే చేస్తూ ఉన్నారు ఇటు సైడ్. తుమ్మగూడనైతే మనము చూద్దాం. లోపల ఒక 10 కుటుంబాలు ఉంటాయండి ఇక్కడ. ఇట్లయితే మనము కొన్ని విలేజ్లలో చూసినప్పుడు అయితే అది వేరే ఒక పొరకతోట లేదు. ఇక్కడ అయితే మొత్తం బొంగు, వెదురు బొంగుతో అయితే ఇక్కడ సైడ్ తల్లడం జరిగింది. ఇది మన ఆసిఫాబాద్ డిస్టిక్ అండి, కనిపిస్తుంది కదా.
ఇట్లా మన ప్రహరీ గోడనైతే మంచిగా ఏర్పాటు చేసుకున్నారు తిరుగుల. చిన్న విలేజ్ కాబట్టి ఎలాంటి రాకుండా, పందుల మీద రాకుండా మొత్తం ప్రహరీ గోడ ఇట్లా ఏర్పాటు చేసుకుని చూస్తున్నారు కదా. ఇదే ఊరెండు అంతే.
దాన్ని అయితే
ఇక్కడ మన చిన్న గేట్ లాగా పెట్టుకున్నారు, చూస్తున్నారు కదా. అది ఏం లోపలికి రాకుండా ఇలా పెట్టేసుకున్నారు అన్ని తడకలు. ఆహా, పందులు గిట్లా వస్తాయా?
పందులు ఇటు రావు.
అంటే తర్వాత ఎప్పుడైనా వర్షం పడ్డప్పుడు ఇట్లా వస్తాయా? అందుకోసం పెట్టుకున్నారా? షెడ్ చూస్తున్నారా అంతా ప్రీవియస్ వీడియోలో చేసినట్లే మంచి ఎడ్లనైతే మంచి సేఫ్గా అయితే మంచిగా పెట్టుకున్నారు. చూస్తున్నారు కదండి, మంచి పొరకనైతే మన చూస్తున్నారు కదా, తొగరి పొరక, తొగరిది కదా తమ్మి? తొగరిది. అట్లా మంచిగా చిన్నగా తడక, మొత్తం తడకతోటే చేసుకున్నారు కదా ఇది? మొత్తం వెదురు బొంగు. ఈ వెదురు బొంగు మీకు ఇటు అవైలబుల్ ఉంటుంది కదా? ఆహా. అంటే కొన్ని ఫారెస్ట్ సైడ్ అటు మంచిర్యాల సైడ్ తక్కువ ఉన్నది. ఇది మన ఇది కనక బొంగు? అదే కనక బొంగు ఇది పైనగా.
అదే.
అది సన్న మీది పొరక కదా? ఇదేమో ఇది డైరెక్ట్ చీరుతారు, చీరి మీరే అల్లుకుంటారు ఇది.
మేమే అల్లుకుంటాం.
దానిమ్మ చెట్టు కూడా పెట్టి చూస్తారు కదా మంచిగా. దానిమ్మ పూత పట్టింది మంచిగా చూస్తారు కదా. సరే, వీళ్ళ కొద్ది మందికి మన గోండ్స్ పాపం వీళ్ళకు కొద్దిగా వీళ్ళకు తెలుగు రాదు చాలా మందికి అయితే. మంచిగా వంకాయ చెట్లు, వంకాయ చెట్లు కూడా పెట్టుకున్నారు అంతా చూస్తారు కదా. ఇట్లా నాకు మొత్తం ఇటు వేరే అంటే స్ట్రక్చర్ ప్రకారం అంటే కట్టే విధానంలో కూడా ఇటు సైడ్ కొద్దిగా డిఫరెంట్ ఉంది. అంటే మనం కొన్ని చూసిన గోండు విలేజెస్లో అయితే ఇట్లా వేరే రకం డిజైన్ ఉంది, అంటే కట్టడంలో. ఇటు సైడ్ వేరే ఉంది అన్నట్లు. కాదా తమ్ముడు? అంటే నేను వేరే సైడ్ చూసిన, కొన్ని ఏరియాని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ కట్టడం అనేది ఈ రకంగా ఉన్నది అన్నట్లు. చూస్తురుగా, ఈ పైన కూనేసారు, ఎంత మంచిగా పందిరి లాగానే ఉంది చూస్తురు కానీ అది మంచిగా ఉన్నది తమ్ముడు ఇదంతా. అది ఎరువు అది?
ఎరువు.
ఎరువు అయితే ఏర్పాటు చేసుకున్నా చూస్తురుగా మంచిగా. మన బర్రె అది ఆవులదిగా?
ఆవులది.
ఆవులది ఎట్లది? ఇది మనకి ఇప్పుడు మళ్ళీ దీన్ని అగ్రికల్చర్ మన భూమికి వాడతారు కదా, వ్యవసాయ భూమికి వేసుకుంటారు కదా. చూస్తున్నారు కదా, ఆవులు ఎత్తున్నాయి. అవి మమ్మల్ని చూసి కొద్దిగా బెదిరినట్లే, నన్ను చూసి బెదిరుతున్నాయి ముఖ్యంగా, ఎందుకంటే కొద్దిగా టీ షర్ట్ వేసుకున్నా కాబట్టి కొద్దిగా బెదిరి బెదిరి కొడుతున్నది, భయపడుతున్నాయి అన్నట్లు. అంత ఆవులు ఎడ్లు కదా అవి?
ఎద్దులు.
అంత మంచిగా ఇట్లా షెడ్ మంచిగా వేసుకుంటుంది. కనక బొంగే ఇదంతా? కానీ ఉరుస్తుంది కదా, ఊరదా?
ఉరుస్తుంది.
ఉరుస్తుంది కదా, వర్షం పడి బాగా పడితే ఉరుతుంది కదా. ఇది మొన్న కట్టుకున్నారు ఏంది? ఇంతకుముందు మట్టి గోడలు ఉండే ఏంది అది?
ఇప్పుడే కట్టిన, ఒక నెల అవుతుంది.
అంతేనా? ఇంతకుముందు మట్టి గోడలు ఉండేగా? ఓకే, ఓకే. ఇక్కడ ఉంది మనము జనరేషన్ కూడా చేంజ్ అవుతుంది కాబట్టి వీళ్ళు కట్టడంలో కూడా మొత్తం చేంజ్ అవుతా ఉందండి, కనిపిస్తుంది కదా అది సంగతి అన్నట్లు. రండి. మీ భీమన్న దేవుడా?
హనుమాన్, హనుమాన్.
హనుమాన్ టెంపులా? ఇప్పుడు భీమన్న టెంపుల్ ఉన్నది మీకు ఇక్కడ?
అటు ఉంది సార్.
అటు సైడ్ బ్యాక్ సైడ్ ఉందా? హనుమాన్ టెంపుల్ అండి. మనం ప్రతి ఒక్క గోండు విలేజ్లో అయితే కంపల్సరీ హనుమాన్ టెంపుల్ని అండ్ గోండు విలేజ్ని అయితే ఫైండ్ అవుట్ చేస్తాము. చూసుకోండి, మంచి పూల చెట్టు అయితే పెట్టుకున్నారు ఇట్లా ఒక చీర కట్టేసి. తాంబూలు మంచిగా ఉన్నాయి తమ్ముడు మీకు ఇది ఉంది. లైట్లు ఉన్నాయి, స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి కదా ఇక్కడ?
ఉన్నాయి సార్.
అయ్యో. జామ చెట్టు అయితే బాగా పెద్దగా ఉన్నది తమ్ముడు కదా?
పెద్దగానే.
బాగా పెద్దగా ఉంది జామ చెట్టు అయితే. చూస్తున్నారు కదండి, బాగా పెద్దది, బాగా సంవత్సరాలు ఉన్నట్టున్నాయి. జామకాయలు ఉన్నాయా?
ఉన్నాయి సార్.
అవునా? నిమ్మ చెట్టు, పెరట్లోనైతే రాంపల చెట్టు, ఈ మంచి మామిడి చెట్టు, ఇవైతే మంచిగా పెట్టుకున్నారు. చూస్తున్నారు కదండి. అది సంగతి అంటే వాళ్ళ వాళ్ళే క్లీన్గా. ఇది ఒకటి, ఇది వేరే వాళ్ళదే. అయ్యో, ఇందాక చూసినాం కదండి ఆ సంగతి. కొబ్బరి చెట్టు మంచిగా పెట్టుకున్నది అంతా. ఏం పేరు నీ పేరు?
సెడమకి భీమరావు.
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 మీరు ఏలి గోండా, కోలంసా?
గోండు, గోండు.
గోండోలేనా మీరు?
గోండోలే.
ఎంత ఉంటుంది వయసు నీకు?
వయసు 80.
80 దాకా ఉంటుంది.
ఆవ్, ఆవ్.
నీకు తెలుగు సరిగ్గా రాదేమో. వస్తుందా?
ఆవ్, ఆవ్.
కొద్ది కొద్ది వస్తుంది.
కొద్ది కొద్ది వస్తుంది.
హిందీ మంచిగా మాట్లాడతావు.
ఆవ్, ఆవ్.
ఇప్పుడు మీరు వ్యవసాయం చేస్తుంటారే?
ఆవ్, ఆవ్, బాగా నడుస్తుంది.
బాగున్న వ్యవసాయం నీకు?
ఆవ్, ఆవ్.
అంటే కొద్దిగా ఫ్రెండ్స్, మన తనకు తెలుగు సరిగ్గా రాదంట. ఇక హిందీలో మాట్లాడతాడు కానీ ఫిర్ భీ కొన్ని తడబడుతూ మాట్లాడుతాడు. మీరు అర్థం చేసుకోండి, నేను ఫిర్ భీ ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను.
ఆవ్.
ఇప్పుడు మీకు వ్యవసాయం ఎన్ని ఎకరాలు ఉన్నది?
15 ఎకరాలు.
18 ఎకరాలు.
ఆవ్.
ఏమేమి వేస్తారే?
పత్తి పోసిన, అడ్లు పోసిన, సోయాబీన్ పోసిన.
అడ్లు. సోయా.
ఆవ్.
మీకు బోర్ ఉన్నదా?
బోర్ లేదు.
బోర్ లేదు.
లేదు.
ఎట్లా మరి, వానకేనా?
వానకే.
వానకే పండుతాయి.
ఆవ్.
ఈ బోర్ లేనప్పుడు ఇక వానకే, మీ వాన మీద ఆధారం.
అది మా చేన్లలో పెద్ద కొయినూరు, ఇది చెరువు ఉన్నాయి.
చెరువు ఉన్నదా?
ఆ చెరువు.
అరే రే, చెరువు కింద ఉన్నది మీది?
కింద ఉన్నాయి. నూతిలా వస్తది.
అరే రే రే రే.
బోరు పెడితే.
అర్థమైంది, అర్థమైంది. నూతున్నదేమో, నూతిలో ఊట ఊరుతుందేమో చెర్లది.
ఆవ్, ఆవ్.
అయ్యా, దాన్ని మీరు మోటార్ తోటే ఎత్తుకొని పోసుకుంటారేమో.
ఆవ్, పోసుకుంటాం.
అవునా? అయితే అప్పటికి వ్యవసాయానికి ఇప్పటికి వ్యవసాయానికి ఏమైనా తేడా ఉన్నదా?
తోడేం తేడా ఉన్నాయి. అప్పుడు ఏదే ఇంజన్ దొరకది, ఏదైనా ఇది అట్టలు కూడా దొరకలే, నడిచిపో పడుతుంది.
నడిచిపోతుంటారు.
అవు.
అంటే పంటలు ఎట్లా పండిస్తుంటారు అప్పుడు?
అప్పుడు పంటలంటే చేన్లలో చేస్తే, మక్కలు కూడా, జొన్నలు కూడా, అడ్లు కూడా, మినుములు, అది తువర్లు.
మందు పోతుండ్రి వీటికి అప్పుడు?
అప్పుడు పోయలే.
అప్పుడు పోయలే.
పోయలే.
ఎట్లా అప్పుడు, అంటే ఒక ఎకరంకి ఎంత పండుతుండే అప్పుడు?
అవు, 1 ఎకరంకు 1 కుంటల్.
అంతే?
అవు.
1 కుంటల్ వస్తుండే అప్పుడు. మందు పోయకపోతుండ్రి అప్పుడు.
అవు, అవు.
ఇప్పుడు మందులు పోతున్నారా?
పోస్తున్నా.
ఇప్పుడు ఎంత వస్తుంది ఎకరంకు?
ఎకరాలకు అది అంటే 2 కుంటాలు.
అంతేనా?
ఆవు, సోయలు.
ఆహా, సోయలు. మీ సోయలు ఎత్తారు. మక్కలు కూడా ఇప్పుడు అన్నిటికీ మందులు పోతున్నారు ఇక.
ఆవు, అది నూతి ఉంటే మందులు.
అప్పటికి మందులే పోతున్నారు ఇక.
ఆవు.
ఇప్పుడు అప్పుడు ఇంతకుముందు నువ్వు నీ జమానా నువ్వు కొద్దిగా ఐస్థానంలో గట్టిగా ఉన్నప్పుడు అప్పుడు మందులు ఇట్లా లేకుండే కావచ్చు.
లేదు, లేదు.
మందులే లేవు.
లేదు. గింత రూపాయలు కూడా దొరకలేదు.
పైసలు దొరకలే.
ఏ దొరకలే.
పైసలు లేకుండా ఎటు పోయినా కానీ ఎట్లా పోతుంటారు? బస్సులు ఉంటుండే అప్పుడు?
అప్పుడు బస్సులు లేవు.
నడుచుడే ఇక.
నడుసులే.
ఎటు పోయినా నడుచుకుంటూ పోతుండ్రి.
ఆవు. ఉట్నూరు అంగడి చేసి వస్తున్నావు అప్పుడు.
ఉట్నూరు అంగడి పోతుండ్రి.
ఆవు.
మీ ఊరికి వెళ్ళి ఎంత దూరం ఉంటుంది ఉట్నూరు?
అబ్బా, 8-9 కిలోమీటర్లు ఉన్నాయి.
8-9 కిలోమీటర్లు ఉంటుంది.
ఆవు.
అమ్మ, అప్పుడు నడుచుకుంటారు పోయి నడుచుకుంటూ వస్తుండ్రి.
ఆవు.
ఆయి ఉన్నదా? మీ భార్య?
ఆవు, ఉన్నాయి.
ఉన్నదే?
ఉన్నాయి.
ఏం పేరు మీ భార్య పేరు?
రత్తుబాయి.
అవును, రత్తుబాయ.
ఆవు.
ఎంతమంది నీ కొడుకులు బిడ్డలు?
బిడ్డ లేదు, కొడుకు లేదు, ఏమీ లేదు, మేము ఇద్దరే.
అయ్యో, పిల్లలు లేరా?
పిల్లలు లేరు.
ఇప్పుడు వ్యవసాయం నువ్వే ఒక్కడివే చేసుకుంటావా?
లేదు. అది తమ్ముంది కొడుకుకు నేను పాలు ఉంచిన.
అవునా?
ఇది నా చేందు పని చేస్తే నీకే అనుకొని చేసినావు.
ఆహాహా. అరే, నీకు పిల్లలు లేరేమో, ఇప్పుడు అలాగే మీ తమ్ముని కొడుకు పిల్లలు వ్యవసాయం చేస్తారు ఇక.
చేస్తావు.
ఏమైనా అవసరం ఉన్నా ఏమైనా చూసుకుంటారేమో నీకు ఇక.
ఆవావు.
అవునా? ఇప్పుడు.